రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడం పట్ల బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సంబరాలు. విద్యా, ఉద్యోగ మరియు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించిన సందర్భంగా నల్గొండ బీసీ సంక్షేమ సంఘం హర్షం వ్యక్తం చేస్తూ నల్గొండ జిల్లా కేంద్రంలోని గడియారం సెంటర్లో జ్యోతిబా పూలే విగ్రహం వద్ద బాణాసంచా పేల్చి స్వీట్లు పంచి రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేశారు. ఎన్నో ఏళ్లుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో బీసీలు చేస్తున్న పోరాటాన్ని గమనించి రాష్ట్ర ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నందున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా పార్లమెంట్లో ఈ బిల్లు పాస్ అయ్యే విధంగా కృషి చేసి బడుగు బలహీన వర్గాల్లో వెలుగు నింపాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మునాస ప్రసన్నకుమార్, బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగూరు నారాయణ యాదవ్, రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు, బీసీ సంక్షేమ సంఘం కోశాధికారి జరిపోత్ల రమేష్ గౌడ్, బీసీ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సింగం లక్ష్మీనారాయణ, బీసీ యువజన సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లబోయిన సతీష్ యాదవ్, యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గద్దె నాగరాజు, జిల్లా కార్యదర్శి వల్లకీర్తి శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి మచ్చ నాగరాజ్ యాదవ్, కొవ్వూరి హరిబాబు, కర్ణాటి మచ్చగిరి, చిలుకూరి శ్రీనివాస్, పున్న తిరుపతయ్య, ఆనంద్, బొల్లం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం 42% స్థానిక సంస్థల్లో బీసీలకు రాజకీయంగా, ఆర్థికంగా, ఉద్యోగ, విద్య రంగాల్లో 42% రిజర్వేషన్లను అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయడం నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్న పెట్టినటువంటి బడ్జెట్లో 3,04,955 కోట్ల రూపాయలు ప్రవేశపెట్టడం జరిగింది. 58% ఉన్నదని ఈ బీసీ జనగణన చెప్పినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేవలం 11,000 చిల్లర బడ్జెట్లో ప్రవేశపెట్టడం చాలా తీవ్రమైన అన్యాయం బీసీలకు చేయడం జరిగింది. ఇప్పటికైనా 42% రిజర్వేషన్లతో పాటు వాళ్ళు చెప్పినట్టు ఆర్థిక అసమానతలు లేకుండా బీసీలను డెవలప్ చేస్తానన్న మాట నిలబెట్టుకోవాలని రేవంత్ రెడ్డి గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా 42% ప్రవేశపెట్టినందుకు, అదేవిధంగా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్రం కూడా బీసీలు, కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి అని చెప్పడం జరిగింది. ఉన్నటువంటి 27 మంది కేంద్ర మంత్రులను కూడా బీసీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి గౌరవ పెద్దలు, రాజ్యసభ సభ్యులు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారు పార్లమెంట్లో 9వ షెడ్యూల్లో చేర్చే విధంగా ప్రయత్నం చేయాలని, అదేవిధంగా అఖిలపక్షాన్ని తీసుకొని పోయి ఒత్తిడి తెచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మా బాధ్యత అయిపోయిందని చేతులు దులుపుకునే విధంగా ఉండకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
యాదగిరి, జాతీయ ఉపాధ్యక్షుడు, బీసీ సంక్షేమ సంఘం. ఈరోజు ఈ యొక్క జ్యోతిరావు పూలే దగ్గర నల్గొండ గడియారం సెంటర్లో ఈ యొక్క 42% రిజర్వేషన్ అసెంబ్లీలో ప్రవేశపెట్టినందుకు మొదలుగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే మిగతా పార్టీలు కూడా వాటికి మద్దతుగా పలికినందుకు వారు కూడా, అన్ని పార్టీల వారికి కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ యొక్క బీసీలకు చాలా తక్కువ పర్సెంటేజ్, తక్కువ బడ్జెట్ కేటాయించారు కాబట్టి దాన్ని ఒకసారి పునరాలోచించి జనాభా శాతం ఎంత ఉన్నది, మన బడ్జెట్ ఎంత ఉన్నది అనేది ఒకసారి ఆలోచించి ఆ తగు న్యాయం చేయాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
పెద్దగడియారం చౌరస్తాలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇవాళ బాణాసంచా కాల్చి ఇవాళ సంబరాలు చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ బీసీలకు 42% ఇచ్చిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా దానికి సహకరించిన మంత్రివర్యుల బృందానికి, అదేవిధంగా అఖిలపక్ష నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూనే, ఇది అసెంబ్లీలోనే కాదు పార్లమెంట్లో ఆమోదం పొందే వరకు మీరందరూ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఖచ్చితంగా దాన్ని పార్లమెంట్లో బిల్లు అయ్యే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా గత 50 సంవత్సరాలుగా ఆర్ కృష్ణయ్య గారు అనేక ఉద్యమాలను తీసుకొచ్చి ఇవాళ అన్ని ప్రభుత్వాలను కనువిప్పు చేసి ఇవాళ బీసీ బిల్లును పార్లమెంట్లో ఆయన పాస్ చేయించినందుకు ఆర్ కృష్ణయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ బడ్జెట్లో కేవలం అర్ధ శాతానికి పైన ఉన్న బీసీలకు ఇవాళ బడ్జెట్లో అరాకొర నిధులు కేవలం 10% కాదు 5% కూడా ప్రకటించలేదు. దానికి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. బీసీలను ఎప్పుడైనా చిన్న చూపు చూస్తే మీ ప్రభుత్వాలు ఉండవని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
కామారెడ్డి డిక్లరేషన్ కి కట్టుబడి ఉండి, రాహుల్ గాంధీ గారి స్టేట్మెంట్ కట్టుబడి ఉండి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం 42 శాతానికి బీసీ బిల్లుని ఆమోదం తెలిపిందో దానికి హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. కాకపోతే ఈ విజయంలో పాత్రధారులు ఎవరైతే ఖచ్చితంగా ఊరువాడలో ప్రతి ఒక్క చిన్న బీసీ కార్యకర్త కూడా ఇందులో పాత్ర వహించినట్టే. ఎందుకంటే ఆర్ కృష్ణన్న గారి సుదీర్ఘ పోరాటాల ద్వారానే ఇవాళ ప్రభుత్వం దిగి వచ్చింది. ఎందుకంటున్నామంటే ఎలక్షన్ల కంటే ముందు ఇదే రేవంత్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే బీసీలకు పరిపాలన దక్షత చేత కాదు, వారు పరిపాలించలేరు అన్నారు. కాలం ఎంత గొప్పదంటే అతనితోనే ఇవాళ బీసీ బిల్లుని పెట్టించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క బీసీ బిల్లు ఏదైతే పాస్ అయిందో దాని వెనకాల కృషి ఫలితం అనేది ప్రతి ఒక్క బీసీ ఉద్యమకారునికి ఇందులో భాగం చెందుతుందని చెప్పేసి నేను ఒక బీసీ ఉద్యమకారులు గర్విస్తూ చెప్తున్నాను. అలాగే ఇప్పుడు ఏదైతే బిల్లు పాస్ చేశారో ఖచ్చితంగా మోడీ గారు కూడా మాకు ఈ పార్లమెంట్ బిల్లు పాస్ చేస్తాను వాళ్ళు సుముఖంగా ఉన్నారన్న విశ్వాసం మాకుందని తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ఈ బీసీ ఉద్యమం ఇంత ఉద్వేగంగా లేస్తుందని చెప్తున్నాం. ఎందుకంటే ఇలా బీసీల చైతన్యం ఎంతగా వచ్చిందంటే రాబోయే రోజుల్లో జరగబెట్టే స్థానిక సంస్థల్లో సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఫలితాలు చెబుతాయని మేము చెప్తున్న పత్రికాముఖంగా చెప్పుకుంటున్నాము. జై బీసీ, జై జై బీసీ.